Welcome to Voice of Komali Family అండి. అందరికీ నమస్కారము. ఇది చికెన్ కబాబ్ ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. ఇది చికెను ఒక అర కిలో చికెను తీసుకున్నాము. దీంట్లో చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసి బాగా ఒక ఒక గంట నానబెట్టామండి. ఒక గంట నానబెట్టినాము. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడెక్కించి కొంచెం కొంచెం దాంట్లో వేసి ఫ్రై చేసుకోవడమే. చూడండి, అలా ఎర్రగా బాగా కాగనీయాలి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు చాలా బాగా చేస్తుంది మా కోడలు. కాకపోతే మా అమ్మ మా నాన్న ఒక సామెత చెప్తాండే, కారం సంగటి తింటారా పొట్టపేగులు ఉడికెళ్దాకా ఉంటారా అని. ఇప్పుడు ఒకటి దాటిందండి, మాకు ఆకలి అవుతుంది, ఇంకా పెట్టలేదు మా కోడలు. మా కోడలు వంటలు బాగా చేస్తుంది. మీకు చెప్పలేదు కదా, ఈ మధ్యనే జిలాని జిలాని కలం అని కవితలు రాస్తాడు కదా మా అబ్బాయి. తనకి ఆ ఫిబ్రవరి ఫోర్టీన్ థర్టీన్ పెళ్ళయింది. తను చిన్న కోడలు, మా చిన్న కోడలు. ఇంకోసారి మీకు మా కోడల్ని పరిచయం చేస్తాను. చూడండి, ఇలా చికెన్ కబాబులు ఇలా చేసుకొని కావాలంటే ఇంకొంచెం ఆనియన్ అవి వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. కానీ మేమైతే ఇంకా చేయటం లేదు, ఇంతే. మిగతా అన్ని ఇలాగే కాల్చుకోవాలి. బాగున్నాయి కదా, రెడ్గా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కానీ నేనైతే తినను. ఓకే, ఇంతే ఇంకా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.